Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం ఆర్ శివరాంపురం గ్రామంలో నూతన సచివాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. శివరాంపురం గ్రామ సర్పంచ్ గారు, అదేవిధంగా బుచ్చయ్యపేట మండలం వైఎస్ఆర్సీపీ వర్కింగ్ పార్టీ ప్రెసిడెంట్ నమ్మి నీరజ అప్పలరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి చోడవరం శాసనసభ్యులు ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ గారితో పాటు బుచ్చయ్యపేట మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. వీరితో పాటుగా గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, వార్డు మెంబర్లు, సచివాలయం స్టాఫ్, మండలాధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఎంతో ఇష్టమైనటువంటి తప్పెటగుళ్ళు కూడా ఈరోజు నమ్మి నీరజ అప్పలరాజు గారు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జరిగిన నూతన సచివాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం ఆర్ శివరాంపురం గ్రామం నుంచి మీకోసం. ముందుగా మనం చూసుకున్నట్లయితే విశాలవంతమైనటువంటి ప్లేస్లో నిర్మించిన గ్రామ సచివాలయం అయితే మనం స్క్రీన్ పైన చూసుకోవచ్చు. అత్యాధునిక టెక్నాలజీతో మరి యొక్క సచివాలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా నమ్మి నీరజ అప్పలరాజు గారి ఆధ్వర్యంలో అయితే మాత్రం ఘనంగా జరిగింది. నమ్మి నీరజ గ్రామ సర్పంచ్ గారు, అలాగే బుచ్చయ్యపేట మండలం వైఎస్ఆర్సీపీ వర్కింగ్ పార్టీ ప్రెసిడెంట్ అప్పలరాజు గారు, మరి వీళ్ళ ఇరువురు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అయితే ఘనంగా జరిగింది. మరి యొక్క కార్యక్రమం అంతా కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, వాలంటీర్లు, సచివాలయం వ్యవస్థ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది, వార్డు మెంబర్లతో సహా. అయితే మరి నిర్మించినటువంటి ఈ యొక్క సచివాలయం లోపల భాగం ఏ విధంగా ఉన్నదని కూడా మనం స్క్రీన్ పైన చూసుకోవచ్చు. ఈరోజు చోడవరం శాసనసభ్యులు ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ గారు, అదేవిధంగా జెడ్పీటీసీ పురం అధ్యక్షులు దొండా రాంబాబు గారు, ఎంపీపీ దాగవరపు నాగేశ్వరరావుదేవి, మండల పార్టీ అధ్యక్షులు జోగా కొండబాబు గారు, బుచ్చయ్యపేట మండలం సచివాలయం కన్వీనర్ కోరుకొండ అప్పలనాయుడు గారు, కోఆపరేటివ్ ప్రెసిడెంట్లు, అలాగే కోఆపరేటివ్ డైరెక్టర్లు, బుచ్చయ్యపేట మండలంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ పేరు పేరున కాకుండా అందరూ కూడా తరలివచ్చి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మరి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీ స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా తరలి రావడం జరిగింది. మరి అక్కడ ఏ విధంగా జరిగింది అనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం.
చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద దండు గదిలిందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండ ఎగురుతున్నదో, జగనన్న జైత్రయాత్ర జనం మధ్య సాగెనో, కరణం ధర్మశ్రీ అన్న సమర శంఖమూదెనో, వైఎస్ఆర్ పథకాలను ఇంటింటికి చేర్చెనో, కరణం ధర్మశ్రీ అన్న ప్రజల మధ్య నిలిచెనో, సెల్లెలా. అగో జనంగోడు విన్నవాడు జనహితాన్ని కోరుతాడు. జై జై ధర్మశ్రీ అన్న.
సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఎమ్మెల్యే ధర్మశ్రీ గారికి తప్పెడుగులు అంటే చాలా ఇష్టం. మరి ఆ తప్పెడుగులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మనం కూడా ఆ విజువల్స్లో చూద్దాం.
నాయకారన్నయ్యా.
చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద దండు గదిలిందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా ఎగురుతున్నదో.
జగనన్న చైత్రయాత్ర జనం మధ్య సాగెను. కరణం ధర్మశ్రీ అన్న సమర శంఖమూదెను. వైఎస్ఆర్ పథకాలను ఇంటింటికి చేర్చెను. కరణం ధర్మశ్రీ అన్న ప్రజల మధ్య నిలిచెను. అగో జనంగోడు విన్నవాడు జనహితాన్ని కోరుతాడు. ప్రజాహితమే నామతమని పరిపాలిస్తున్నాడు. నవరత్నాలమలు చేసి మాట నిలుపుకున్నాడు. సంక్షేమమే మన గడపకు తీసుకువచ్చాడు. రోలుగుంట రావి కమతమంత ఏకమయ్యను. ఇక ఫ్యాను గుర్తు మనది అంటూ ఓటు వేస్తామన్నారు. ఇక చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద దండు గదిలిందో. వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా ఎగురుతున్నదో. కులం మతం జాతి భేదమెరుగని వాడన్నా, సబ్బండ మన జాతుల కాయుధమోరన్నా, ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ బలమురన్నా, రాజశేఖరుడి అంశై కదిలొచ్చిండన్నా. బుచ్చయ్యపేట నుండి చోడవరం మూల మూల వైఎస్ఆర్ కాంగ్రెస్ మాకు రక్షణంటారు. ఇక చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద దండు గదిలిందో. వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా ఎగురుతున్నదో. మన నిరుపేదల కడుపాకలి తీర్చిన వాడన్నా, బడుగు జీవి బ్రతుకు గోస చూసిన వాడన్నా, చోడవరం అభివృద్ధిని చేస్తున్నాడన్నా, ఫ్యాను గుర్తు కోటు వేస్తే మంచి జరుగునన్నా, అణగారిన మన బ్రతుకుల కాదెరువై నిలిచెను. జగనన్నతో అడుగులేస్తే మనకు అండగుంటాడు. ఇక చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద దండు గదిలిందో. వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా ఎగురుతున్నదో.
జగనన్న. బడి పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దుతున్నాడు. జై జై ధర్మశ్రీ అన్న. నవ యువతకు ఊతమిచ్చి ఉపాధినిస్తున్నాడు. జయ హో మా జగనన్న. వాలంటీర్ వ్యవస్థతో ఆసరావుతున్నాడు. జై జై ధర్మశ్రీ అన్న. మహిళా మనులందరికీ పెద్దన్నై ఉన్నాడు. జయ హో మా జగనన్న. ఫ్యాను గుర్తు మనదన్నా మరువబోకు పెద్దన్నా. జై జై ధర్మశ్రీ అన్న. కరణమన్న గెలుపంటే జగనన్న గెలుపన్నా. జయ హో మా జగనన్న. మన చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద, చోడవరం గడ్డ మీద దండు గదిలిందో. జై జై ధర్మశ్రీ అన్న. వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా ఎగురుతున్నదో. జయ హో మా జగనన్న.
మాయే కరణం అన్నా.
వైఎస్ఆర్ జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఉప్పెనై జగనన్న సైనికుడు, ధర్మశ్రీ అన్న ఎదురులేని పేదల నాయకుడు.
రైతులందరి కష్టం చూసి తొమ్మిది గంటల కరెంటునిచ్చి వైఎస్ఆరు పేరును నిలిపాడు.
మన జగనన్న మన కన్నయ్యాడు.
వైఎస్ఆరు ఆదర్శ పథకం యువత కొరకై తీసుకువచ్చి నవయువతకు ఆదరువైనాడు.
మన జగనన్న మాట తప్పనోడు.
జగనన్న బాటలో నడిసి మన కరణం మన ధర్మశ్రీ ప్రతి ఒక్క పథకాలను మన గడపకు చేర్చినవాడు.
వైఎస్ఆర్ జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఉప్పెనై జగనన్న సైనికుడు, ధర్మశ్రీ అన్న ఎదురులేని పేదల నాయకుడు.
వైఎస్ఆరు ఆరోగ్య ఆసర పేద రోగులకు ఆసరాయగా ఐదు వేలతో మమ్మాదుకున్నాడు.
జగనన్న నీ మేలు నెట్ట మేము మర్చేము.
వైఎస్ఆరు ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఎక్కడ అయినా ఉచిత వైద్యము మాకందజేశావు.
జగనన్న నువ్వు తండ్రికి దగ్గ బిడ్డవైనవు.
వైఎస్ఆరు భీమాను తెచ్చి దివ్యాంగులకు బలమైనావు. కరణమన్న నీ ప్రతిరూపుగా మాకున్నాడని మాటిచ్చావు.
వైఎస్ఆర్ జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఉప్పెనై జగనన్న సైనికుడు, ధర్మశ్రీ అన్న ఎదురులేని పేదల నాయకుడు.
వైఎస్ఆరు చేయూత పథకం ఎస్సీ ఎస్టీ ఓబీసీకే కాదు మైనార్టీలలో మహిళకు వరమాయే.
జగనన్న నీ పాలన మాకు రుజువాయే.
వైఎస్ఆరు జలయజ్ఞంతో త్రాగునీళ్లను మళ్లించావు, కళ్యాణ కానుక మాకందజేశావు.
జగనన్న మా ఇంటికి పెద్ద కొడుకు అయినవు.
నువ్వు చూపిన మార్గములోనే కరణమన్నా అడుగులు వేస్తూ జనుల క్షేమమే తన క్షేమముగా మాకు సేవలు చేస్తున్నాడు.
వైఎస్ఆర్ జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఉప్పెనై జగనన్న సైనికుడు, ధర్మశ్రీ అన్న ఎదురులేని పేదల నాయకుడు.
మళ్ళీ ఒకటి వెళ్ళు.
ఇదే ఉత్సాహంతో ఇంకొక డెబ్బై రోజులు మరి కష్టపడి పనిచేస్తే ఇంతకన్నా మంచి అద్భుతాలు జరిగే పరిస్థితి గౌరవ ధర్మశ్రీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలోనే ఒక ప్రముఖమైన స్థానంలో ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాటిచ్చారు. కావున మరి మీ అందరూ కూడా మనసా వాచ కర్మేణ ఈ డెబ్బై రోజులు కూడా ప్రతి ఇంటికి కూడా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు మేము చేశాము. ఆ అర్హతతోనే మీ ఇళ్ళకు వచ్చాము ఓటాడడానికి. ఈ ప్రాంతం కోసం గత ఇరవై సంవత్సరాలుగా హైదరాబాద్ శ్రమిస్తున్నటువంటి వ్యక్తే మళ్ళీ మీ ముందుకు ఎన్నికల ముందుకు వస్తున్నాడు కాబట్టి మీరందరూ కూడా దీవించండి అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి కార్యకర్తలందరూ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి అందరూ కూడా కృషి చేయాలని మరి అది ఆలస్యాన్ని కూడా ఎమ్మెల్యే గారి తరఫున చింతిస్తూ మరి కొన్ని అనివార్య కారణాలు కొద్ది లేట్ అయింది కాబట్టి అయినప్పుడు కూడా ఇంతమంది ప్రజానీకం ఈ పగల టైంలో కూడా ఉండి దీన్ని సాదరంగా రిసీవ్ చేసుకొని అపూర్వమైనటువంటి స్వాగతం పలికినందుకు మీ అందరూ కూడా పేరు పేరు.
సభకు నమస్కారం. మరి ఈరోజు మన ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి, అలాగే జెడ్పీటీసీ గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు కొండబాబు గారికి, అలాగే ఎంపీపీ గారికి, అలాగే మనకి మండల కన్వీనర్ గారికి, గ్రామ సర్పంచ్ నీరజ గారికి, అలాగే మాధవి ఆర్బీఆర్ సర్పంచ్ గారికి, అలాగే అమ్మనాడు గారికి, అలాగే అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు మా ఊర్లో మరి గ్రామ సచివ గ్రామ సచివాలయం ఓపెనింగ్ కాబట్టి మరి ఇక్కడ చాలా చాలా ఆటంకాలు వచ్చాయి. ఆ ఆటంకాలన్నీ కూడా పోవడానికి కారణం కూడా బిల్డింగ్ కట్టడానికి ఇది ఎన్నాళ్ళు పెట్టి అవ్వాలి, మరి ఇక్కడ కట్టకూడదు చేయకూడదు అనేసి చాలా ఆటంకాలు చేశారు. మరి ఈరోజు వాళ్ళే ఎవరైతే కట్టకూడదు అన్నారో వాళ్ళే చాలా బాగుంది అనే విధంగా ఈరోజు ఇక్కడ సచివాలయం కనిపిస్తుంది. మరి ప్రజానీకం అందరూ కూడా విన్నవించుకుంది ఏంటంటే ఈరోజు ఇది ఇవ్వడం కారణం మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి చొరవ వల్లే ఈరోజు ఇక్కడ కట్టడం జరిగింది. మరి పైనుంచి కూడా ఇక్కడ చెరువు కట్టకూడదు చేయకూడదు అని అంటే దానికి ఎందుకురా అదేమి లేదు అని చెప్పి నువ్వు కట్టు, నీ చూసుకుంటా నీకు ఎందుకనేసి ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. మరి ఆయన భరోసా ఇచ్చాడు కాబట్టి మనం ఈరోజు సచివాలయం కట్టగలిగాం. మరి ఈరోజు మన గ్రామ సచివాలయం కూడా మరి తెలుసు కదా, మాయ గారి అబ్బాయి గడదాసు నాగేశ్వరరావు కొడుకు శ్రీనివాసరావు కూడా ఈరోజు దాని గురించి కాంట్రాక్టరు. మరి ఆయన ఎవరు రాకపోయినా సరే కాంట్రాక్టర్ అనువైన కారణం వల్ల వేరే కాంట్రాక్టర్ ఆగిపోతే మరి ఆయనే వచ్చి ఎందుకు మాయ మనం కట్టేద్దాం అని చెప్పి మా మేనల్లుడు కూడా సచివాలయం కట్టడం కూడా కారణం కూడా ఆయన. మరి ఆయన ఈ కృషి కూడా మా మేనల్లుడి కృషి కూడా ఉంది. మరి అదే కాకుండా మరి ఇక్కడ రైతు భరోసా కానీ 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 మనకి ఈరోజు శివరాంపురంలోనే రెండు కూడా కట్టడం జరుగుతుంది. మరి అవి కూడా ఇన్కంప్లీట్లో ఉన్నాయి, అవి కూడా పూర్తి రైతు భరోసా అయితే పూర్తి అయిపో స్లాబ్ అయిపోయింది. మరి అలాగే హెల్త్ సెంటర్ స్తంభాలు వేసి ఒగ్గేశారు. ఇక్కడ ఎక్కడ సార్ శివరాంపురం మీ దగ్గరకు వచ్చేటప్పుడు రైతు భరోసా హెల్త్ సెంటర్ మీరు కట్టుకోండి అనేసి భీమవరం కార్యకర్తలకు అప్పచెప్పడం జరిగింది. మరి అవి వాళ్ళు నలుగురు ముగ్గురు కలిపి కట్టారు కాబట్టి అది ఏంటంటే ఒకరు వస్తే ఒకరు రాక అలా మధ్యలో ఉండిపోయి, మరి అది కాకుండా ఈరోజు మన గడప గడపకు వచ్చేటప్పుడు మనకి చాలా ఇబ్బంది ఉండేది. మరి కాలువల గురించి ఆ మధ్యలో రోడ్డు కూడా వేయడం జరిగింది. మరి కాలువలు కూడా మరి గడప గడప గ్రాంట్లో పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇరవై లక్షలు ఇస్తే సచివాలయానికి భీమవరానికి పది లక్షలు, మనకి పది లక్షలు భీమవరం కూడా చేస్తారు. మన ఊరు వరకు కూడా మరి కాలువలు మొత్తం కూడా మీరు చూసి అన్ని కూడా చేసామండి. మరి అవి కూడా పూర్తి అయిపోయి మరి మన కృష్ణుడి గుడికి కూడా పది లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారి చొరవ మీద మరి కృష్ణుడి గుడికి కూడా పది లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. మరి మూడు లక్షల రూపాయలు పడ్డాయి. మరి మిగతాయి కూడా గుడి కూడా పూర్తి అయిపోయింది కాబట్టి పూర్తి పెట్టాం, మిగతాయి కూడా పడిపోతాయి. మరి నాడు నేటి కింద కూడా మనకి ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు కూడా మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే నాడు నేటి కింద కూడా బిల్డింగ్ కూడా స్కూల్ బిల్డింగ్ కూడా మరి అన్ని కూడా అన్ని సౌకర్యాలు కూడా కలిగేలాగా మరి అది కూడా పూర్తి అవడం జరిగింది. మరి ఎక్కువ సమస్య ఏంటంటే కొళాయిల సమస్య కూడా మనకి ఎక్కువ ఉండేది. మరి పాత కొళాయిలు ఉండగానే మళ్ళీ ఊరు మొత్తానికి నలభై ఐదు లక్షలతో మన ఎమ్మెల్యే గారి స్వరం మీదే అది కూడా నలభై ఐదు లక్షలతో మరి ఇక్కడ అది కూడా పూర్తి కూడా చేయడం జరిగింది. మరి అలాగే అప్పంపాలని కూడా ముప్పై ఐదు లక్షలకి ట్యాంకు కుళాయిలు కూడా శాంక్షన్ చేసాం సార్. మరి మొన్నే బోర్ వేశారు, మరి దాన్ని పైప్ లైన్ ఇస్తానని చెప్పారు, ఇవ్వలేదు. మన కాంట్రాక్ట్ వచ్చాడు, వచ్చి చూసి వెళ్ళిపోయాడు, వేస్తాడు కానీ ఇంకా వేయలేదు. మరి అక్కడే ఒక కాలువ రోడ్డు కూడా వేస్తాం, శ్మశాన రోడ్డుకి మనం మీకు చెప్పే మీరు కూరగాయ కొట్టారు కదా, మరి దానికి సీసీ ఏదైనా వేసేస్తే మన గ్రామస్తులకు అందరికీ ఆ రోజు మన అంశంలో మాట ఇచ్చాం శ్మశాన వాటికి. మరి అదొకటి. మరి కాలువలు కొద్దిగా ఉన్నాయి అక్కడ, మరి అది పూర్తి చేస్తే అప్పపాలన కూడా మనకి పూర్తి అయినట్టే. మరి ఈరోజు ఆయన కృషితో ఈరోజు మన గ్రామంలో సంక్షేమ పథకాలు మీకు అందరూ తెలుసు. సంక్షేమ పథకాలు కాకుండా మరి ఈ గ్రామంలో మన సచివాలయ పరిధిలో మూడు కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమం చేశారు. ఇక్కడ మూడు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు కూడా అభివృద్ధి కార్యక్రమాలే, జనాలకి ఇచ్చే కాదు, జనాలకి ఇచ్చి కాకుండా అవి కూడా ఇరవై కోట్ల రూపాయలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అవి ఇవి కలిపితే మొత్తం మీద ఇరవై మూడు కోట్ల రూపాయలు ఇక్కడ మన సచివాలయ పరిధిలో ఇరవై మూడు కోట్ల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి చూడండి, ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ కూడా ఎప్పుడు కూడా ఎవరు ఎవరైనా విధంగా మరి ఈరోజు మన ఊళ్ళో ఇన్ని కార్యక్రమాలు చేశారు. మరి ఎన్ని చేసామంటే మరి ఎమ్మెల్యే గారి కృషి వల్లే మనం అన్ని కూడా మనం చేయడం జరిగింది. మరి అందు గురించి మరి ఏదేమైనా సరే శివరాంపురం అంటే ఆయనకి ఎంతో చాలా మమకారం. శివరాంపురం అంటే మరి శివరాంపురం అంటే ఆయనకి ఏమీ లేదు, శివరాంపురం పలానా పని ఉందంటే అది ఎంత చేసి ఏంట్రా అన్నట్టు విధంగా చేస్తారు. మరి మొన్న కూడా తీర్థం గురించి చిన్న ఆటంకం జరిగింది. ఆటంకం జరిగితే నేను డిఎస్పీ దగ్గరికి వెళ్తే ఎంత ఇమీడియట్ లో నేను అక్కడ డిఎస్పీ దగ్గరికి నివేదిక వెళ్ళారా, నువ్వు జరిపించుకోలేప్పుడు కూడా ఆయన దేనికి కూడా నీకెందుకు నువ్వు చేసుకో అనేసి అంత భరోసా ఇచ్చే నాయకుడు ఇప్పటి వరకు ఎవరు లేరు. మరి మరి ముందు ముందు కూడా మరి మరి ఎమ్మెల్యే టికెట్ కూడా కన్ఫర్మ్ ఆయనకి అయిపోయింది కాబట్టి మరి మళ్ళీ గతంలో కూడా రెండు వందల యాభై ఓట్లు ఇక్కడ మెజార్టీ ఇచ్చాం. మళ్ళీ ఈ రోజు కూడా మనం మూడు వందలు నాలుగు వందలు మెజార్టీ ఇచ్చేలాగా ఈ రోజు మళ్ళీ కూడా ఆయనకి ఎమ్మెల్యే గెలిపించుకునేలాగా మరి ఆయనకే మినిస్టర్ కూడా వచ్చే అవకాశం, గవర్నమెంట్ వస్తే కంపల్సరీ కూడా మినిస్టర్ కూడా వస్తే అవకాశం ఉంది. కాబట్టి మరిన్ని కార్యక్రమాలు మరిన్ని కార్యక్రమాలు మన ఊర్లో మరి చేసే విధంగా మరి ఆయన అంటూ మనకి ఉంటే ఏ ఏ పనిని మనం చేయగలం. మన నోట్లో మన మన సొంత మనసు ఉంటే మన పనులన్నీ కూడా మన ఎల్లక మునిపే ఆయనే చెప్తాడు. ఇప్పుడు మన ఊర్లో ఏటి అవసరం ఉందని కూడా ఆర్ శివరాంపురం గ్రామంలో కానీ పంచాయతీలు కానీ ఆర్బీవరం పంచాయతీలు కానీ ఎక్కడ ఏ పనులు ఉన్నాయని కూడా ఆయన గడప గడప కూడా తిరిగారు. ప్రతిదీ కూడా మీ ఊర్లో ఈ పని ఉంది కదా అనేసి ఆయనే మన అడగకుండా కూడా శాంక్షన్ చేసే చొరవ కూడా ఆయన తీసుకుంటున్నారు. మరి అందు గురించి అలాంటి ఆయన్ని మనం వదులుకోకుండా మళ్ళీ ఆయనే మనం గెలిపించుకొని మినిస్టర్ కూడా ఎమ్మెల్యే గెలిపించుకొని మినిస్టర్ కూడా చేసుకుంటామనేసి మరి మరి కోరుతూ.
మరి ఇప్పటి వరకు ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమాలంతా కూడా స్క్రీన్ పైన అయితే చూసాము. మరి ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి నమ్మిరి నమ్మి నీరజ గారు, అదేవిధంగా బుచ్చయ్యపేట మండలం వైఎస్ఆర్సీపీ వర్కింగ్ పార్టీ ప్రెసిడెంట్ నమ్మి అప్పలరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ నూతన సచివాలయ సచివాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘనంగా జరిగింది. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల ఎమ్మెల్యే ధర్మశ్రీ గారు మాట్లాడినటువంటి వాయిస్ అయితే మాత్రం రికార్డ్ చేయలేకపోయాము. ఈరోజు మరి బుచ్చయ్యపేట మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలివచ్చి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని మరి ఒక కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేశారని చెప్పాలి. మరి నూతన సచివాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం అయితే మాత్రం అంగరంగ వైభవంగా ఘనంగా జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఎమ్మెల్యే ధర్మశ్రీ గారితో పాటు బుచ్చయ్యపేట మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా అందరూ తరలి రావడం జరిగింది. మరి ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం ఆర్ శివరాంపురం గ్రామంలో జరిగినటువంటి కార్యక్రమం అయితే మీ అందరికీ నచ్చిందనుకుంటా. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ప్రముఖులందరూ కూడా మనం విజువల్స్లో స్క్రీన్ పైన చూసాము. అయితే ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి నెమ్మ నీరజ గారు, అదేవిధంగా వర్కింగ్ పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి నెమ్మ అప్పలరాజు గారిని కూడా మన స్క్రీన్ పైన చూసుకోవచ్చు. చూశారు కదండి ఈరోజు ఆర్ శివరాంపురం గ్రామంలో జరిగిన నూతన సచివాలయం ప్రారంభోత్సవం. మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.